ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సర్వం పరమేశ్వరార్పణమస్తు. అందరికీ కూడా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి, ఏ రాశివారు ఏ మంత్రాన్ని అయితే పఠిస్తే మీ ప్రమాదాలు కానీ లేదా ఆర్థిక సమస్య జూన్ నెలలో కొంచెం మెరుగుపడటం కానీ ఆరోగ్యమైనటువంటి వ్యవస్థ స్థితి అన్నీ కూడా సమతుల్యంగా ఉండడం అనేటువంటి విషయాన్ని మీకు యథాశక్తానుసారం ఈశ్వర అనుగ్రహ ప్రకారంగా వివరించడం జరుగుతుంది. ఇందులో కేవలము జూన్ నెల మాత్రమే మీకు రెమెడీలు అనేటువంటివి చెప్పడం జరుగుతుంది. ఏ రాశివారు ఏ దేవతారాధన చెయ్యాలి, ఏ పుష్పాలతో పూజ చేయాలి, ఏ బీజాక్షరాన్ని పఠిస్తే గనక వారి కోరికలు తీరుతాయి అనేటువంటి విషయాన్నంతటినీ కూడా వివరణగా చక్కగా ఏ రాశికి వారికి విడివిడిగా చెప్పడం జరుగుతుంది. ఈ ఫలితాలు మీరు మీ యొక్క స్థితి అనుసారం ఆచరించి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి అందరూ కూడా లోబడి జగజ్జనని అంబకటాక్షంతో ఉన్నతమైనటువంటి మనోవాంఛలు పొందుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితంలో జూన్లో చేయవలసినటువంటి పూజ, అదేవిధంగా మంత్రోచ్చారణ జపార్థం ఏ విధమైనటువంటి దానయుక్తాలు చేయాలి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ఇదంతా కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా జరుగుతుందని భావిస్తూ మీకు తెలియజేయడం జరుగుతున్నది. తదనంతరము కుంభరాశి వారు. కుంభరాశి వారు జూన్లో పెద్దగా అభివృద్ధి అనేటువంటి జరగదు. ఈ అభివృద్ధిని అందిపుచ్చుకోవడం కొరకు ప్రతినిత్యము కూడా భస్మంతో ఓం భస్మాంగరుద్రాయ నమః అని యాభై నాలుగు పర్యాయం చేసుకుని చెప్పుకుని ఆ భస్మాన్ని నుదుట ధరించడం అనేటువంటిది చాలా మంచి ఫలితాలను ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా కుంభరాశి వారు జూన్ అంతా కూడాను ప్రతి నిత్యము కూడా కొబ్బరి నూనెతో దీపారాధన ఉదయము సాయంత్రం వేళ చేస్తూ, కుదిరితే దేవాలయ దర్శనం చేస్తూ శ్రీ రం వం మహాదేవాయ నమో నమః అనే మంత్రాన్ని చెప్ పఠించుకుంటూ ఉండడం చాలా విశిష్టమైన ఫలితాలు. విద్యార్థులు, రాజకీయంలో ఉన్నటువంటి వారు, విదేశయాగం చేయాలనుకున్నటువంటి వారు ముగ్గురు కూడా ఈ జూన్ అంతా కూడా కాస్త జొన్నలు తీసుకుని పావురానికి మేత పెడుతూ శ్రీ మహాదేవవందితి నమో నమః అని చెప్పుకోవడం చాలా ఉత్తమం. గర్భిణీ స్త్రీలు కానీ, వివాహితులు కానీ, ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కానీ, మక కుంభరాశిలో ఉన్నటువంటి వారు ప్రతి నిత్యము కూడా ఏదన్నా అమ్మవారి స్మరణ చేస్తూ హం దేవ్యై నమః అంటే మహాదేవ్యై హం దేవ్యై నమః, మహా బాలా త్రిపుర సుందరి హం దేవ్యై నమో నమః, అలా మీ ఇష్టదైవాన్ని ఎదురు పెట్టుకుని హం దేవ్యై నమః అని తర్వాత చదవడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. ఇక కుంభరాశిలో వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు, విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు, భూ సంబంధిత వారు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ప్రతి నిత్యము సూర్యోదయం కంటే ముందుగా నిద్రలేచి మీ కాలకృత్యములు ముగించుకుని వెండి ఆవు ఎదుటగా కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల మీ పని అనేటువంటిది త్వరగా అవ్వడం అనే అవకాశం జూన్ నెలలో కుంభరాశి వారికి జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే మీ యొక్క స్థితిని కూలగొడదాం అనుకుంటున్నారో అటువంటి అవకాశం ఉండదు. ఎవరిని మీరు నమ్మేటువంటి అవకాశం జూన్ నెలలో కనబడదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ కుంభరాశి వారు తన కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించుకోవాలి. అంతేకాకుండా కుంభరాశిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఓం శ్రీం హైం మహా రుద్రాంగిని నమః అని చెప్పుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేటివి ఏర్పడుతుంటాయి. అదేవిధంగా కుంభరాశిలో ఉన్నటువంటి వారు మీ స్థితిని మార్చుకోవాలనుకుంటే కనుక ప్రతి నిత్యము కూడా ఏదన్నా కపిల గోవు దగ్గరికి వెళ్ళి శ్రీం హైం సౌహు శ్రీం హైం సౌహు అని చెప్పి ఆ కపిల గోవుకి క్యారెట్ కానీ టమాటా కానీ ఇవ్వడం అనేది మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడము, ధనం రావడము, వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే. ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో, పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపద ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది. కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాల్ని దూరంగా పెట్టుకుంటూ అవకాశాల్ని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి. ప్రతి నెల కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండటం వల్ల ప్రతి నెల నెల కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది, ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి, ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమెడీలు అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే గ్రాసం ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలు మనం అందుపుచ్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాను. అంతేకాకుండా జాతకంలో date of birth, time, place of birth తెలిసినప్పుడు, దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీకు చెప్పడం జరుగుతుంది. అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు. ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే. దీన్ని ఎవరూ కూడా తప్పు పట్టుకోవద్దు. Date of birth, time, place of birth, నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితులన్నీ పరిపూర్తిగా తెలుసుకుని మీ జాతక నివృత్తులు చేసుకుని ఉన్నతమైన స్థితిగతులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యను మీ ముందు తెలియజేయడం జరిగింది. పరమేశ్వరార్పణ.